శాతం రుణమాఫీ జరిగింది వాస్తవం. ఇలా రైతు భరోసా ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది లేకుండా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది కాబట్టి చాలా ఆనందంగా అభినందనీయాలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకు. వాళ్ళు రైతు పక్షపాతిగా అనిపించుకున్నారు, ఈ రైతు భరోసా ఇస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా రాబోయే కాలంలో ఇంకా రైతులకు అన్ని విధాల గిట్టుబాటు ధర కానీ, బోనస్ కానీ, యంత్రీకరణ కానీ, ఇవాళ మిగతా సబ్సిడీలు అన్నీ తీసేయడం జరిగింది గత ప్రభుత్వాలు. కాబట్టి మళ్ళా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యంత్రలక్ష్యం ఏ విధంగా ఉండనో రైతులకు ఆ విధంగా మళ్ళా యంత్రలక్ష్యం తెచ్చి అడుగడుగున సబ్సిడీలు ఇస్తూ మనమంతా ఇవాళ మీరు కానీ మేము కానీ అంతరం రైతు కుటుంబాలలో రైతు కుటుంబాల నుంచే వచ్చిన వాళ్ళం కాబట్టి రైతు బాధలు అందరికి తెలుసు. ఇవాళ ఇలా చిత్తుబత్తు మాటలు మాట్లాడేది గతంలో మీరు మాట్లాడితే చెల్లినాయి కానీ మీ అన్ని మాటలు మాయ మాటలు, ఈ బద్మాష్ మాటలు, ఈ బోకర్ మాటలు మానుకోవాలని చెప్పి టీఆర్ఎస్ నాయకులకు ఇప్పటికైనా చెప్తా ఉన్నాం. ఇంకా ఇంకొక ఆమె లిక్కర్ రాని అంటామా, ఆమెను ఏమంటాం మనము? లిక్కర్ రానా? లిక్కర్ రాణి గారు మళ్ళొక వేషంలో బయలుదేరింది, మళ్ళొక వేషంలో బయలుదేరింది. అమ్మవారు పది సంవత్సరాలు ఎక్కడ పోయిందో తల్లి భోగభాగ్యాలు అనుభవిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంటూ దాంట్లో బిజీ ఉండి గత పది సంవత్సరాల నుంచి బీసీలకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఏ ఒక్క రోజు కూడా బీసీల గురించి మాట్లాడని లిక్కర్ రాని ఇవాళ బీసీ నినాదాన్ని ఎత్తుకొని తిరుగుతుంది. పచ్చి మోసం చేసిరు బీసీలకు మీరు. ముప్పై ఐదు శాతం ఉన్న బీసీ లోకల్ బాడీస్లో స్థానిక సంస్థలలో దానిని అందరికీ తెలిసి ఇరవై రెండు శాతానికి తగ్గించారు. గొప్ప గొప్ప మాటలు చెప్పిండు కేసీఆర్. తాగి చెప్పిండా నిజంగా చదువుకొని చెప్పిండా? కానీ తమిళనాడు లేదావా యాభై ఆరు శాతం ఉందాడా, ఈడ నేను ఇంత ఇస్తాను చెప్పిండు. అంత ఇస్తానోడు బీసీలను బొందబెట్టిండే తప్ప బీసీలకు కనీసమయ్యా సరే కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తుంది, ఓకే, ఇంకో పార్టీ తప్పు చేస్తుంది, నేను నిన్ను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, ఇవ్వాలనన్నా మీరు అన్ని వర్గాల మోసం చేయలేదా? నేను క్వశ్చన్ వేస్తున్నా మీకు. దళితులు ముఖ్యమంత్రి చేస్తామని మోసం చేయలేదా మీరు? రెండవది, ఎలా సరే ఆ రోజు గడిచిపోయింది, ఈరోజు నేను అడుగుతున్నా, ఒక బీసీ బిడ్డగా అడుగుతున్నా నేను, ఒక బీసీ ఎమ్మెల్యేగా అడుగుతున్నా నేను, మీకు దమ్ముందా? ఇలా ఒక బీసీ బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అన్నా దాన్ని టీఆర్ఎస్ పార్టీ అన్నా అర్థమవుతుంది. కనీసం మీ పార్టీకి కనీసం పార్టీ అధ్యక్షుని చేయగలుగుతారా? ఇలా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని చేయగలుగుతారా మీరు? బీసీలను చేయగలుగుతారా? కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్లను చేయగలుగుతారా? చెప్పండి. నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా. ఇలా అసెంబ్లీలో మీ అయ్యా ఎల్పీ లీడర్గా ఉంటాడు, లెజిస్లేచర్ పార్టీ ఎల్పీ లీడర్గా ఉంటాడు. కౌన్సిల్లో నీవు ఉంటావు. ఇందులో కౌన్సిల్లో కవిత ఉంటుంది, ఈడనేమో హరీష్ రావు, కేటీఆర్ ఉంటారు, ఇంకొకరికి.